నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ.
గోవిందానుష్ఠాన మధుసూదన త్రివిక్రమ పూర్వోక్త ఏవంగ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ పూర్వ సంకల్పానుసారయుక్తాయాం పూర్వ సంకల్పానుసారయుక్తాయాం యజమానస్య
యజమానస్య గోత్రం మమ యజమానస్య శివగోత్రోద్భవస్య
శివగోత్రోద్భవస్య జోసెఫ్
జోస్యం
జోసెఫ్
పేరు మీరే చెప్పండి అమ్మా.
యజమానస్య శివగోత్రోద్భవస్య జోసెఫ్ క్రిస్టాఫర్
శివగోత్రోద్భవస్య జోసెఫ్ క్రిస్టఫర్ నామధేయస్య
నామధేయస్య మమ యజమానస్య హరితస గోత్రోద్భవస్య దత్తాత్రేయులు
మమ యజమానస్య హరిదస గోత్రోద్భవస్య దత్తాత్రేయులు నామధేయస్య
మమ యజమానస్య గంగనోళ్ళ గోత్రోద్భవస్య చంద్రమౌళి
మమ యజమానస్య గంగనోళ్ళ గోత్రోద్భవస్య చంద్రమౌళి నామధేయస్య.
యజమానస్య సహ కుటుంబానాం సంపూర్ణ పితృదేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాదిత అమావాస్య మహాపరుణ అన్యోన్య బ్రాహ్మణ సహాయేన పితృతర్పణ సహిత తిరోదక పిండ ప్రదానం కరిష్యే. అందరూ నీళ్లు ముట్టుకోండి అయ్యా. పురుష్వ ప్రాచీనావేది ప్రాచీనావేది చేసుకోండి. యజమానస్య గోత్రస్య
శివగోత్రోద్భవస్య
శివగోత్రభవస్య పిండం తీసుకోండి అయ్యా. జోసెఫ్ యజమాస్య శివగోత్రభవస్య యజమాస్య పితరం గోత్రం శివగోత్రం కొర్నేలియస్ దాసామస్రూప ఏ చత్వామను పెట్టండి పెట్టండి.
పితరం పితర శివగోత్రం కొర్నేలియస్
ఏ చత్వామను యజమాస్య.
నీకు అర్థం కాదు.
అదే ఎందుకు నాకు అర్థం కావట్లేదు.
కొర్నే కొర్నేలియస్ పితరం తర్వాత ఒక్క నిమిషం.
ఆగండి ఆగండి ఆగండి. యజమాస్య
మాతరం
గోత్రం శివగోత్రం యజమాస్య మాతరం గోత్రం శివగోత్రం దయమ్మదాసాం వసురూపీ మే చత్వామనో గయాయాం దత్తమస్తు.
దయమ్మ
అంటే నువ్వులు
ఇక్కడ యజమానస్య శ్వశురం రేపాల గోత్రం
రేపాల గోత్రం పైన పెట్టండి. తర్వాత
రేప పేరు చెప్పలేదండి ఇంకా.
నేను పట్టుకోకూడదు.
రేపాల శశురం గోత్రం రేపాల గోత్రం వరదాసు దాస వసురూప వరదరాజుల దాస మే చత్వామను పెట్టండి.
వరదరాజులు వరదరాజులు
కుర్చుతో నీళ్లు వేయండి. గయాయాం దత్తమస్తు. సాపత్నీకం ఉందా? సాపత్నీకం బసవ నాగేశ్వరం పద వసురూపి మే చత్వామను గయాయాం దత్తమస్తు.
బసవ నాగేశ్వరమ్మ
తర్వాత
శ్వశురస్య పితరం
శ్వశురస్య పితరం గోత్రం రేపాల గోత్రం వెంకటస్వామి వసురూపామయ చత్వామను సాపత్నీకం రేపాల గోత్రం.
రేపాల గోత్రం వెంకటస్వామి పర్ పార్వతమ్మ.
పార్వతమ్మ పదాం వసురూపే మేషత్వా మనో పెట్టండి. గయాయాం దత్తమస్తు.
శ్వశురస్య యజమానస్య శ్వశురస్య పితామహం.
యజమానస్య సుసురస్య పితామహం గోత్రం రేపాల గోత్రం.
వసంతరాయుడు.
వసంతరాయుడు దాసాం వసురూపామయసత్వా మనో గయాయాం దత్తమస్తు.
యజమానస్య శ్వశురస్య పితామహీం
సాపత్నీకం రేపాల గోత్ర శాంతమ్మ పదాయీం వసురూపీం ఏషత్వా మనో గయాయాం దత్తమస్తు.
రేపాల గోత్రాం శాంతమ్మ.
అంతవరకే అని చెప్తున్నారు. నువ్వులు అద్దుకోండి, నువ్వు ఇట్లా పెట్టుకోండి. యజమానస్య పితరం గోత్రము శివగోత్రము నాన్నగారి పేరు
శివగో శివగోత్రం కొర్నేలియస్.
కొర్నేలియస్ దాత సుధా నమస్తర్పయామి వదా నమస్తర్పయామి వదా నమస్తర్పయామి. యజమానస్య మాతరం గోత్రం శివగోత్రం దయమ్మ పదా సుధా నమస్తర్పయామి వదా నమస్తర్పయామి వదా నమస్తర్పయామి.
దయమ్మ.
యజమానస్య శశురం గోత్రం రేపాల గోత్రము వరదరాజు దాస యజమానస్య శశురం గోత్రం రేపాల గోత్రం వరదరాజు దాస సుధా నమస్తర్పయామి వదా నమస్తర్పయామి నమస్తర్పయామి.
వరదరాజులు శ్వశురం.
సాపత్నీకం
బసవ నాగేశ్వరమ్మ.
బసవ నాగేశ్వరి పదా సుధా నమస్తర్పయామి వదా నమస్తర్పయామి వదా నమస్తర్పయామి. యజమానస్య శుశుర పితామహం గోత్రం రేపాల గోత్రం వెంకటస్వామి పదా సుధా నమస్తర్పయామి వదా నమస్తర్పయామి సుధా నమస్తర్పయామి.
రేపాల గో వెంకటస్వామి.
సా పత్నీకం రేపాల గోత్రం పార్వతమ్మ పదా సుధా నమస్తర్పయామి తథా నమస్తర్పయామి తథా నమస్తర్పయామి.
పార్వతమ్మ.
తత్ప్రపితామహీం రేపాల గోత్రం.
పార్వతమ్మ అయిపోయిన తర్వాత శ్వశురస్య పితామహం కదా.
అదే ప్రపితామహం
పితామహం రేపాల గోత్రం వసంతరాయుడు.
వసంతరాయుడుదాస సుధా నమస్తర్పయామి వదా నమస్తర్పయామి సుధా నమస్తర్పయామి. సా పత్నీకం శాంతమ్మ పదా సుధా నమస్తర్పయామి వదా నమస్తర్పయామి సుధా నమస్తర్పయామి.
శాంతమ్మ. ఇంకోటి పిండం తీసుకోమని చెప్పండి.
ఇంకో పిండం తీసుకోండి అయ్యా.
యజమానస్య కుమారీం
యజమానస్య యజమానస్య కుమారీ శివగోత్రము శృతి పదా వసురూపే మే జత్వా మనో గయాయాం దత్తమస్తు.
శృతి.
యజమానస్య కుమారీ గోత్రం శివగోత్రం శృతి పదా సుధా నమస్తర్పయామి.
సుధానమస్తర్పయామి.
సవ్యం చేసుకోండి. సవ్యం పిండాన్ పూజయామి. మీరు పిండాలు పూజ చేయండి, మీరు ఇంకో పిండం తీసుకోండి. అట్లా ఇది బాగుంది కదన్నా,
అయ్యో ఇవన్నీ నాకేమో ఈ ఇది ఇది పడలేదు నాయన, మళ్ళీ ఆనిచ్చు అంతే చెప్పలేను.
ఏది పడలేదన్నా. హరితస గోత్రము
పితరం సంపూర్ణ లక్ష్మీనారాయణ.
సంపూర్ణ లక్ష్మీనారాయణేశ్వర శర్మాణం వసురూపమే చత్వామనో పితామహం గోత్రం హరితస గోత్రం వెంకట నరసింహవేశ రూపమే చత్వామనో గయాయాదత్నమస్తు యజమాస్తి పితామహం గోత్రం హరితస గోత్రం రామశర్మాణం ఆదిత్యరూపమే చత్వామనో గయాయాదత్నమస్తు యజమాస్య మాతరం గోత్రం హరితస గోత్రం అహల్య స్వరూపం చత్వామనో గయాయాం దత్తమస్తు యజమానస్య పితామహం గోత్రం సీతారామపద రుద్రరూపం యచత్వామనో యజమానస్య పితామహం గోత్రం హరితస గోత్రం సూరమపద ఆదిత్యరూపం మూడోది ఏ చత్వామనో గయాయాం దత్తమస్తు.
వెంకట నరసింహం. రామశర్మ. అహల్య.
తర్వాత
శ్వశుర శ్వశురం శ్వశురీం
దర్భలు కొంచెం పక్కన నుండి రెండు దర్భలు ఇంకా యజమానస్య శ్వశురం గోత్రం శ్వశురం గోత్రం యజమానస్య శ్వశురం గోత్రం కౌండిన్యస గోత్రం
కౌండిన్యస గోత్రం వెంకటేశ్వర శాస్త్రి
వెంకటేశ్వర శాస్త్ర శర్మాణం వసురూపమే చత్వామనో గయాయాం దత్తమస్తు. సాపత్నీకం ఉందా? సాపత్నీకం ఆ దర్భ కొంచెం పక్కన ఆ దర్భ పక్కన నుండి సాపత్నీకం అనంత లక్ష్మీపద వసురూపం దత్తమస్తు.
అనంతలక్ష్మి.
తర్వాత
యజమానస్య శ్వశురీం అనంతలక్ష్మి.
చెప్పారు, అయిపోయింది. యజమానస్య సుశ్రీ గోత్రం పిండం ముట్టుకోండి.
ఇట్లా పట్టుకో. అక్కడ అక్కడ
పక్కది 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 పితామహి స్వశ్రీ సాపత్నీకం సాపత్నీకం కౌణేశ గోత్రం కౌణేశ గోత్రం
శ్వశురీ అనంతలక్ష్మి.
అనంతలక్ష్మదామస్వరూపమయ చత్వామనో కూర్చుత నీళ్ళ గయాయ దత్తమస్తు.
యజమానస్య శ్వశురస్య పితరం
యజమానస్య యజమానస్య శ్వశురస్య పితరం గోత్రం కౌణేశ గోత్రం సుబ్బారాయపదామస్వరూపమయ చత్వామనో గయాయ దత్తమస్తు.
సుబ్బారాయుడు
సాపత్నీకం
కృష్ణవేణి
కృష్ణవేన పోదాం వసురూపే కౌణేశ గోత్రం మే చత్వామనో గయాయాం దత్తమస్తు.
కౌండిన్యస గోత్రం
శ్వశురస్య ప్రపితామహం గోత్రం కౌణేశ పితామహ అయిపోయింది అవునా కాదు?
పితామహం
ఇప్పుడు యజమాన
కౌండిన్యస గోత్రం
నొక్కారా? యజమానస్య శ్వశుర ప్రభ యజమానస్య శ్వశురస్య ప్రపితామహం గోత్రం కౌణేశ గోత్రం దక్షిణామూర్తి శర్మాణం ఆదిత్య రూపమే చత్వామను.
దక్షిణామూర్తి
మీకు నాలుగు పేరు ఉండదు అప్పుడు కావాలంటే, అవునా? ఉందా? లేదు. సాపత్నీకం
కామేశ్వరి
కామేశ్వరి పదాం ఆదిత్యరూపమే చత్వామను కౌణేశ గోత్రం కామేశ్వరి పదాం ఏ చత్వామను గయాయాం దత్తమస్తు.
కాండిన్యస గోత్రీం
అయిపోయిందా? అయ్యా మినుగులు తీసుకోండి. యజమానస్య పితరం గోత్రం హరిదస గోత్రం గ్లాస్ తీసుకోండి.
సంపూర్ణ లక్ష్మీన
సంపూర్ణ లక్ష్మీనారాయణేశ్వర శర్మ సుధానమస్తర్పయామి స్వధానమస్తర్పయామి వదానమస్తర్పయామి. పితామహం హరిదస గోత్రం వెంకట నరసింహమేశ్వర శర్మాణం రుద్రరూపం సుధానమస్తర్పయామి వదానమస్తర్పయామి సుధానమస్తర్పయామి.
వెంకట నరసింహం
పితామహం హరిదస గోత్రం రామశర్మాణం ఆదిత్యరూపం సుధానమస్తర్పయామి వదానమస్తర్పయామి వదానమస్తర్పయామి.
రామశర్మ
యజమాశ్చ మాతరం గోత్రం హరిదస గోత్రం అహల్యపదాం సుధానమస్తర్పయామి వదానమస్తర్పయామి వదానమస్తర్పయామి.
అహల్య
పితామహీం హరిదస గోత్ర సీతారాం పదాం రుద్రరూపం సదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి.
సీతారావమ్మ.
యజమాస్త్రపితామహేం గోత్రం హరిత సూరమ్మ పదామాదిత్యరూపం సదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి.
సూరమ్మ.
యజమానస్య శ్వశురం గోత్రం పౌర్ణేశ గోత్రం వెంకటేశ్వర శాస్త్ర శర్మాణం వసురూపం సదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. సాపత్నేకం పౌర్ణేశ గోత్రం అనంతలక్ష్మపద పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. తత్పితామహం కౌండిన్యస గోత్రం సుబ్బారాయుడు పదా పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి గో సదా నమస్తర్పయామి.
సుబ్బారాయుడు.
సాపత్నేకం కృష్ణవేణి పదా పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. తత్ప్రపితామహం కౌణేశ గోత్రం దక్షిణామూర్తి శర్మాణం ఆదిత్య రూపం పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. సాపత్నేకం కామేశ్వరి పదా పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి.
కామేశ్వరి.
సవ్యం పిండాన్ పూజయిష్యే.
ఆకిందండి, కడుక్కోండి సార్. అయ్యో, జోసెఫ్ క్రిస్టాఫర్ గారు మీ పితృదేవతలకి నమస్కారం చేసుకోండి.
యజమానస్య గోత్రం
యజమానస్య పితరం
దబ్బల
గంగనోళ్ళ గోత్రం సుందర్ దాస
గంగనోళ్ళ గోత్రం సుందరదాసామస్వరూపామయ చత్వా మనో పూజిత గయాయాందత్నమస్తు. పితామహం గోత్రం గంగనోళ్ళ గోత్రం
అర్ణప్పనాయుడు.
అర్ణపరాయుదాస రూపం చత్వా మనో గయాయాందత్నమస్తు. పితామహం గంగనోళ్ళ గోత్రం యజమానస్య పితామహం గోత్రం గంగనోళ్ళ గోత్రం యజ్ఞ
యజ్ఞమ్మ యజ్ఞన్న యజ్ఞ యజ్ఞయ్యన
యజ్ఞన్నద యజ్ఞ యజ్ఞయ్య దాసాం ఏచత్వా మనో గయాయాదత్నమస్తు. ఇప్పుడు తల్లి గారు యజమానస్య మాతరం గోత్రం గంగనోళ్ళ గోత్రం కోటేశ్వరమ్మ పదాం ఏచత్వా మనో గయాయాదత్నమస్తు.
కోటేశ్వరమ్మ.
పితామహీం గంగనోళ్ళ గోత్రం
మునిరత్నమ్మ.
మునిరత్నమ్మ పదాయేం ఏచత్వా మనో గయాయాదత్నమస్తు.
యజ్ఞమ్మ యజ్ఞమ్మ
ప్రపితామహీం గంగనోళ్ళ గోత్రం యజ్ఞమ్మ పదామాదిత్యరూపం ఏచత్వా మనో గయాయాదత్నమస్తు. తర్వాత
ఇప్పుడు
శ్వశురం అంటే వాళ్ళ మామగారు యజమాన శ్వశురం గోత్రం ముసి ముసిమిళ్ళ గోత్రం సుభాష్ చంద్రబోస్ నామధేయం ఏచత్వా పక్కన మధ్యలో పెట్టకూడదు, మధ్యలో ఆ పక్కన పెట్టండి.
ముసిమిళ్ళ గోత్రం. ముసిమిళ్ళ సుభాష్ చంద్రబోస్. పక్క
అది ఏ చత్వా మనో గయాయాందత్నమస్తు. సాపత్ని నీకు ఉందా?
యజమానస్య శ్వశురస్య పితామహం ముసిమిళ్ళ గోత్రం పురుషోత్తమనాయుడు.
పితామహం గోత్రం ముసిమిళ్ళ గోత్రం పురుషోత్తమ నాయుడు దాస రూపం ఏచత్వా మనో గయాయాందత్నమస్తు. సాపత్ని నీకు ఉందా?
సాపత్నికం పనికిరాదన్నారు కదా శ్వశురీం లేకపోతే.
అవును.
యజమానస్య శ్వశురస్య ప్రపితామహం ముసిమిళ్ళ గోత్రం కృష్ణమనాయుడు.
ముసిమిళ్ళ గోత్రం కృష్ణనాయుడు దాస ఆదిత్రూపం ఏచత్వా మనో గయాయాందత్నమస్తు వస్తు. అంతేనా? ఇప్పుడు నువ్వులు తీసుకోండి, పిండాలు అయిపోయినండి. ఆ మళ్ళా మీ మీ నువ్వులు తీసుకోండి. ఇప్పుడు తర్పణం వదిలిపెట్టండి. యజమానస్య పితర యజమా ఇక్కడ వేసుకోకూడదు, అరచేతిలో కొన్ని వేసుకుంటాం అంతే. యజమా యజమానస్య పితరం గోత్రం గంగనాట గోత్రం
సుందర్
సుందర దావ సుందర దాస సుధానమస్తర్పయామి ప్రధానమస్తర్పయామి ప్రధానమస్తర్పయామి పితామహం పితామహం గంగునాడు గోత్రము అన్నప్పనాయుడు దాస సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పితామహం గంగనాడు గోత్రము
సుందర్ పితరం అన్నప్పనాయుడు యజ్ఞయ్య
యజ్ఞయదాస సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి యజమానస్య మాతరం గోత్రం గంగనాడు గోత్రం యజ్ఞం పదా సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి
యజ్ఞమ్మ యజమానస్య శ్వశురం
యజమానస్య శశరం గోత్రం ముసిమిల్ల గోత్రం
ముసిమిళ్ళ గోత్రం. పేరు చెప్పకుండా వేసేసారు.
ముసిమిల్ల గోత్రం సుభాష్ చంద్రబోస్ దాస సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి సుధానమస్తర్పయామి పితామహం గోత్రం ముసిమిళ్ళ గోత్రం పురుషోత్తమనాయుడు దాస సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి
సుభాష్ చంద్రబోస్ యజమానస్య పురుషోత్తమ నాయుడు యజమానస్య శ్వశురస్య పితామహీం
యజమానస్య శుశ్రస్య పితామహీం గోత్రం ముసిమిళ్ళ గోత్రాం లలితం పదా సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి సుధానమస్తర్పయామి సవ్యం.
ముసిమిళ్ళ గోత్రీం లలితమ్మ యజమానస్య శ్వశురస్య ప్రపితామహం
యజమానస్య శ్వశురస్య ప్రపితామహం గోత్రం ముసిమిల్ల గోత్రం కృష్ణమనాయుదాస సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి.
కృష్ణమనాయుడు.
పిండాలకు పూజ చేయండి. ఇది ఆపేసి ఇది చూపించండి.
అయ్యా దత్తాత్రేయుడు గారు, మీ పితృదేవతలకి నమస్కారం చేసుకోండి.
గురుగారు మీరు తీసేయాలి ఫాస్ట్గా అన్న, నేను ఇక్కడ చెప్పేసి పూజ చేయాలి.